ఇండియాలోనే number one varicose veins hospital, Airways Vascular Centre.
నమస్తే, మీరు చూస్తున్న సుమన్ టీవీ, నేను మీ కీర్తి. సెప్టెంబర్ ఏడో తారీఖు సంపూర్ణ రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. మరి దీని ఎఫెక్ట్స్ కొన్ని రాసుల వారికి చాలా భయంకరంగా ఉండబోతుంది, కొన్ని రాసుల వారికి అద్భుతం, మహా అద్భుతంగా ఉండబోతుంది అని అంటున్నారు. ఇందులో నిజమెంత, ఏ రాసుల వారు జాగ్రత్తలు పాటించాలి, ఏ రాసుల వారు ఖచ్చితంగా రెమెడీస్ని పాటించాలి అన్న వివరాలు మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు రెండు వేల తొమ్మిది నుంచి ముప్పై వేలకు పైగా జాతకాల పరిశీలన చేసి రెండు వేల పదమూడు నుంచి వేల మందికి పితృదోష నివారణ కార్యక్రమాలు చేయించిన ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిబట్ల శ్రీహరి శర్మ గురుగారు మనతో పాటు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఇందాక నేను చెప్పినట్టుగా సెప్టెంబర్ ఏడో తారీఖున రాహుగ్రస్త చంద్రగ్రహణం సంపూర్ణంగా భారతదేశంలో అయితే ఉండబోతుంది అంటున్నారు. వివిధ రాసుల వారికి చాలా భయంకరంగా ఉంది, కొంతమందికి అద్భుతంగా ఉంది అని అంటున్నారు. చాలా చాలా భయభ్రాంతులకు గురవుతున్నారు. సో దాన్ని మీరు కరెక్ట్గా అయితే మా అందరికీ దారి చూపిస్తారని ఒక నమ్మకం గురుగారు.
తప్పకుండానమ్మా. అంటే చాలా ప్రసార మాధ్యమాలలో కొన్ని రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి అద్భుతంగా రాజయోగాలు, కొన్ని రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి మధ్యమ ఫలితాలు, కొన్ని రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి పూర్తిగా అధమ ఫలితాలు అని చెప్పి కొంతమందికి సంతోషాన్ని, కొంతమందికి బాధని కలిగించే విధంగా అనేక కార్యక్రమాలు మనం ఈ మధ్య చూస్తున్నాం. వాస్తవానికి ఆ చెప్పినటువంటి రాశుల్లో అందరికీ రాజయోగాలు పడుతున్నాయా?
పడవు కదా గురుగారు, ప్రారబ్ధ కర్మ కూడా ఉంటుంది కదా గురుగారు.
ప్రారబ్ధ కర్మ కూడా. అంటే దీన్ని ఎలా మనం గుర్తించాలి? ఈ ప్రారబ్ధ కర్మ అనేటువంటిది ఒక వ్యక్తి యొక్క జన్మ జాతకాన్ని అనుసరించి ఆ వ్యక్తి జన్మించిన లగ్నాన్ని బేస్ చేసుకొని ఆ ప్రారబ్ధ కర్మ ఎంతవరకు ఉంది, ఈ గ్రహణ ప్రభావము కుంభరాశిలో ఏడవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం రాత్రి తొమ్మిది గంటల యాభై ఏడు నిమిషాలకి ప్రారంభమయ్యేటువంటి చంద్ర సంపూర్ణ చంద్రగ్రహణం మధ్యరాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషాలకి పూర్తవుతుంది. మధ్య మోక్షకాలం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుంచి దాదాపు ఎనిమిది నిమిషాల పాటు ఆ యొక్క సంపూర్ణముగా అదృశ్యమైపోతుంది చంద్రుడు. ఈ విధమైనటువంటి గ్రహణ ప్రభావము పాత గణిత పంచాంగాల ప్రకారం శతభిష మరియు పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి, దృగ్గణిత ప్రకారము కేవలం పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వాళ్ళకి ఈ యొక్క సంబంధించినటువంటిది ఏర్పడబోతుంది ఆ నక్షత్రంలో అని చెప్పి. కాబట్టి మనం రెండు సిద్ధాంతాలు కనుక మనం ఆమోదింప చేసుకుంటే ఇక్కడ శతభిష నక్షత్రానికి ముందున్నటువంటిది ధనిష్ట, శతభిషం తర్వాత పూర్వభాద్ర, పూర్వభాద్ర కూడా నక్షత్రం ఉంది కాబట్టి పూర్వభాద్ర తర్వాత అయినటువంటి ఉత్తరాభాద్ర, శతభిషంతో సమానమైనటువంటి అనుజన్మ తారలు స్వాతి మరియు ఆరుద్ర, అలాగే శతభిష పూర్వభాద్రంతో అనుజన్మంగా ఉన్నటువంటి విశాఖ, పునర్వసు, మొత్తం కలిపితే ఎనిమిది నక్షత్రాల్లో జన్మించినటువంటి వాళ్ళు ఈ యొక్క గ్రహణాన్ని చూడకూడదు. అలాగే ఈ సంబంధించినటువంటిది ధనిష్ట, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరభాద్ర, స్వాతి, ఆరుద్ర, పునర్వసు, విశాఖ, ఈ ఎనిమిది నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళు ఈ యొక్క గ్రహణ ప్రభావాన్ని అనగా గ్రహణాన్ని చూడకూడదు. గ్రహణ ప్రభావం ఈ ఎనిమిది నక్షత్రాల్లో జన్మించిన వాళ్ళకి ఎక్కువగా ఉంటుంది. అయితే ఇక్కడే చాలామంది అనేక ప్రసార మాధ్యమాలలో ఈ రాశుల్లో కొన్ని రాశుల్లో జన్మిస్తే అద్భుతం, కొన్ని రాశుల్లో జన్మిస్తే మధ్యమం, కొన్ని రాశుల్లో జన్మిస్తే ఇక వాళ్ళ జీవితం వ్యర్థం, ఇక మృత్యుగండాలు, ఇంకా చెప్పలా అనేటువంటి విధంగా భయపెట్టేస్తున్నారు. అవేమీ కావండి. ఎవరికి అంటే ఈ చెప్పినటువంటి అనగా సోకాడు ఎగ్జాంపుల్ చెప్తాను. మేషరాశిలో అద్భుతం అని చెప్తున్నారు, కానీ రాసి పెట్టుకోండి, మేషరాశిలో జన్మించిన వాళ్ళకి కూడా కష్టాలు తప్పవు. ఎందుకండి, ఎలా చెప్పగలుగుతున్నారు? అందరూ మేషరాశి అద్భుతం అంటున్నారు, మీరొక్కరే ఎందుకు మేషరాశి జన్మించిన కొంతమందికి ఇబ్బందులు వస్తాయి అంటే వాళ్ళ జన్మించిన లగ్నం వేరు కదమ్మా. కాబట్టి ఈ వివరాలు అనేటువంటివి కూడా మనం కూలంకషంగా మనం కార్యక్రమంలో ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేటువంటి విషయాల గురించి, ఏ ఏ రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి, ఏ ఏ లగ్నాలు రాశుల్లో జన్మించిన వాళ్ళకి అద్భుతంగా ఉండబోతుంది, ఏ లగ్నాలు ఏ రాశుల్లో జన్మించిన వాళ్ళకి మధ్యమం, ఏ లగ్నాలు ఏ రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి మధ్యమం అనేది విడమరిచి మీకు తెలియచేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని ఆశాంతం వీక్షించండి, అద్భుతమైనటువంటి మీకు విషయాలు మీకు తెలియచేయడం జరుగుతుంది.
గురుగారు, మరి మేష, వృషభ, మిథున రాశి వారికి గ్రహణ ప్రభావం ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
మేషరాశిలో జన్మించినటువంటి వారికి గ్రహణం అనేటువంటిది లాభస్థానంలో ఏర్పడబోతుంది. కాబట్టి మొట్టమొదటిగా మేషరాశికి సంపూర్ణమైనటువంటి యోగం కలగబోతుంది. అలాగే వ్యయస్థానంలో ఉన్నటువంటి శని కూడా వక్రీకరించి లాభస్థానంలో ఉండి ఉన్నటువంటి కారణం చేత ప్రధానంగా మేషరాశి వారికి అనగా మేషరాశిలో జన్మించినటువంటి వారికి సంపూర్ణముగా యోగము కలగబోతుంది. అయితే మనం గనక చూసుకున్నట్లయితే కొంతమందికి మేషరాశిలో జన్మించినటువంటి వారికి చెప్పినటువంటి వాటికి విరుద్ధంగా జరగబోతుంది. కారణం ఏంటి అనంటే మేషరాశి మేషలగ్నము కానీ, లేదా మేషరాశిలో జన్మించి కన్యాలగ్నంలో కానీ, లేదా మేషరాశిలో జన్మించి ధనుర్లగ్నంలో జన్మించినటువంటి వాళ్ళకి మాత్రమే సంపూర్ణముగా యోగముగా ఉండబోతుంది. మిగతా లగ్నాలలో జన్మించినటువంటి వాళ్ళకి కాస్త అరిష్టముగానే చెప్పవచ్చు. కాబట్టి ప్రధానంగా ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి లాభస్థానంలోనే మంచి స్థితి పొంది ఉండడం, అలాగే కుజుడు కూడా షష్టమ స్థానంలోనే ఉండడం, అలాగే మిగతా గ్రహాలన్నీ కూడాను యోగించేటువంటి స్థితిలో ఉన్నటువంటి కారణం చేత ఎవరికి బాగా యోగిస్తుంది? మేషరాశిలో జన్మించి కన్యా లగ్నంలో కానీ ధనుర్లగ్నంలో కానీ జన్మించి ఉండి మేషరాశిలో జన్మిస్తే అద్భుతమైనటువంటి యోగము. అలాగే మేషరాశిలో జన్మించి ఉండి వృషభ లగ్నము కానీ, అలాగే సింహ లగ్నము కానీ, అలాగే ఈ సంబంధించినటువంటి మకర లగ్నము కానీ, అలాగే తులా లగ్నంలో కానీ జన్మించి గనక ఉన్నట్లయితే వాళ్ళకి మధ్యమమైనటువంటి ఫలితము లభిస్తుంది. ఇక మేషరాశిలో జన్మించి ఉండి కర్కాటక లగ్నము, అలాగే ఈ సంబంధించినటువంటి వృశ్చిక లగ్నము, కుంభ లగ్నము, మీన లగ్నంలో గనక జన్మించి ఉంటే మేషరాశిలో జన్మించిన వాళ్ళకి ఫలితములు సామాన్యంగా అంటే తక్కువగానే ఉంటాయి. కాబట్టి ఈ చెప్పినటువంటివి లగ్నాన్ని బేస్ చేసుకొని అటువంటి వాళ్ళు కొంతమంది పరిహారాలు చేసుకోకపోయినా పర్వాలేదు, కానీ కొంతమంది మాత్రం పరిహారాలు చేసుకోవాలి. ఇక వృషభ రాశిలోకి కనుక మనం మేషరాశి కంప్లీట్ అయిపోయింది. ఇక వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి కనుక వచ్చినట్లయితే ఈ వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి చంద్ర రాహువులు దశమ స్థానంలో ఉండడం, శని కూడా వక్రీకరించి దశమ స్థానంలో స్థితి పొంది ఉండడం, ఇది అద్భుతమైనటువంటి కొంత యోగంగా చెప్పవచ్చు. ఇక్కడ నేను క్లారిటీగానే చెప్తున్నానండి, రాశులు లగ్నాల్ని బేస్ చేసుకుని మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఈ సంబంధించినటువంటి ఈ యొక్క వృషభ రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి దశమ స్థానంలో చంద్ర రాహుల యొక్క స్థితి అనగా గ్రహణం యొక్క స్థితి ఏర్పడుతున్నటువంటి కారణం చేత తదనంతరం ఉద్యోగంలో మార్పులు చేసుకోవాలనుకున్నా లేదా చేసేటువంటి ప్రయత్నాలలో కొంత అభివృద్ధి అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. కారణం శని కూడా ఈ యొక్క గ్రహణ స్థానంలోకి తన ప్రభావాన్ని చూపుతున్నాడు కాబట్టి. అయితే ఎవరికి యోగిస్తుంది అంటే యోగించేటువంటిది అనగా వృషభ రాశిలో జన్మించి ఉండి మేష లగ్నంలో జన్మించిన, కన్యా లగ్నంలో జన్మించిన, ధనుర్లగ్నంలో జన్మించిన వృషభ రాశి అయి ఉండాలి. అటువంటి వాళ్ళకి ప్రధానంగా వృషభ రాశి వృషభ లగ్నము కానీ, వృషభ రాశి మేష లగ్నము కన్యా లగ్నము లేదా ధనుర్లగ్నంలో కానీ జన్మించి ఉన్న వాళ్ళకి సంపూర్ణముగా యోగదాయకంగా ఉంటుంది. ఈ వృషభ రాశిలో జన్మించిన కొంతమందికి మంచి జరగదండి, అంటే ఇబ్బందులు ఎదురవుతాయి. కాబట్టి ఎటువంటి వాళ్ళకి ఎక్కువగా ఇబ్బందులు కలుగుతాయంటే వృషభ రాశిలో జన్మించిన కర్కాటక లగ్నంలో కానీ, వృశ్చిక లగ్నంలో కానీ, కుంభ లగ్నము, మీన లగ్నంలో కానీ జన్మించినటువంటి వాళ్ళకి అధమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అంటే ఏ రకమైనటువంటి మంచి ఫలితాలు అంటే ఏంటి, అధమమైనటువంటి ఫలితాలు ఏంటి ఏంటి అనేటువంటి విషయాలు మనం వీడియో చివరిలో మనం తెలియచేసుకుందాం. ఇక మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి ఎలా ఉండబోతుంది, ముఖ్యంగా పాజిటివ్గా ఉండేటువంటి వాళ్ళకి మనం తెలియచేసుకుందాం. మిథున రాశి మధ్యమమైనటువంటి ఫలితాలని ఇస్తుంది, ఇది క్లియర్. ఎందుకు? నవమ స్థానంలో గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి. కాబట్టి ఇక్కడ ఈ మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళకి మేష లగ్నము, వృషభ లగ్నము, అలాగే కన్యా లగ్నము, ధనుర్లగ్నంలో గనక జన్మించి ఉండి మిథున రాశిలో గనక జన్మించి ఉంటే వాళ్ళకి అనుకున్న దానికన్నా ఉన్నతమైనటువంటి స్థానాలకి వెళ్ళగలుగుతారు. అదే మిథున రాశిలో జన్మించి ఉండి కర్కాటక లగ్నం కానీ, అలాగే వృశ్చిక లగ్నం కానీ, కుంభ లగ్నం కానీ, మీన లగ్నం కానీ జన్మించి ఉన్నటువంటి వాళ్ళకి అధమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. అదే మిథున రాశిలో జన్మించి ఉండి మిథున రాశి కానీ, సింహరాశి కానీ, తులారాశి కానీ, అలాగే మకర లగ్నం కానీ, అనగా వృష మిథున రాశిలో జన్మించి ఉండి మిథున లగ్నము, సింహ లగ్నము, తులాలగ్నము, మకర లగ్నం, ఈ లగ్నాలలో గనుక జన్మించినటువంటి వాళ్ళకి మధ్యమమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఓవరాల్గా మీకు చెప్పినటువంటి విధంగా చూసుకుంటే ఈ మూడు రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి మంచి ఫలితాలు ఏ ఏ లగ్నంలో జన్మించినటువంటి వాళ్ళకు ఉంటుంది, ఏ ఏ లగ్నంలో జన్మించిన వాళ్ళకి అధమ ఫలితాలు ఉంటాయనే విషయాల గురించి మీకు తెలియచేసుకున్నాం. కాబట్టి ఇక సంబంధించినటువంటి వాటికి కొన్ని పరిహారములు అనేటువంటివి చేసుకోవాలి. అయితే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, ప్రధానంగా ఈ చెప్పినటువంటి వాటికి అధమ ఫలితాలంటే ఏంటి? అధమ ఫలితములు అని అంటే ప్రధానంగా చేస్తున్నటువంటి పనులలో ఆటంకాలు ఉంటాయి. అలాగే ఉద్యోగ విషయంలో మార్పులు అనేటువంటివి చేయకూడదు. ఉన్న ఉద్యోగంలోనే కంటిన్యూ అయ్యే ప్రయత్నం చేయండి. ధనాన్ని నష్టపోతారు కాబట్టి పెట్టుబడులు పెట్టకండి. ఇలా మనం చెప్పబడింది. ఎవరిని గుడ్డిగా నమ్మి ఫాలో అవ్వకండి, ఇలా మనం చెప్పబడినటువంటిది. కాబట్టి మధ్యమ ఫలితములోనంటే సాధారణంగా రోజువారీ దినచర్యల్లో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు వస్తాయి. దైవానుగ్రహం వల్ల చేసుకున్నటువంటి పరిహారాల వల్ల ఈ మధ్యమ చెప్పినటువంటి మధ్యమ ఫలితాలు ఏ రాశుల్లో ఏ లగ్నంలో జన్మించిన వాళ్ళకు ఉంటుందో అవి దైవానుగ్రహం వల్ల ఆ ఫలితములు మనల్ని ఇబ్బంది పెట్టవు. అయితే ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందే లగ్నాలలో జన్మించిన వాళ్ళు, రాశుల్లో జన్మించినటువంటి వాళ్ళకి మనం తెలియజేశాం కదా. కాబట్టి ఏమవుతుంది, వాళ్ళు చేసిన చిరు ప్రయత్నము వాళ్ళకి కొండంత లాభాల్ని తెచ్చిపెడుతుంది.
కొద్దిగా దైవానుగ్రహాన్ని పొందితే అమేయమైనటువంటి బలాన్ని వీళ్ళు పొందగలుగుతారు, యోగాన్ని కూడా పొందగలుగుతారు. ఇక్కడ మేషరాశిలో జన్మించినప్పటికీ కూడా జన్మించిన లగ్నాలు కొన్ని గనక అనగా కర్కాటక, వృశ్చిక మరియు కుంభ, మీన లగ్నాల్లో జన్మించి ఉంటే వాళ్ళకి అధమమైనటువంటి ఫలితాలు. మేషరాశి అద్భుతంగా చెప్పారు కదండి, మాకు ఏం జరగట్లేదని కూడా వాపోయే వాళ్ళు ఉంటారు. కారణం ఇది. ఇక్కడ ప్రధానంగా లగ్నాలు చూసుకోవాలి. కాబట్టి ఇక్కడ అధమమైనటువంటి ఫలితాలు అన్నప్పుడు ఏమవుతుందనంటే, మనకు ఉదాహరణకి మనం ఏదైనా స్టాక్స్లో కానీ పెట్టుబడులు పెట్టినప్పుడు ఒక వెయ్యి రూపాయలు పెట్టామనుకోండి, మనకు ఏడు వందల రూపాయలు పోయి మనకు కేవలం మూడు వందల రూపాయలు నష్టంలో ఉంటాం. అదే పరిహారాలు కనుక పాటించుకోలేకపోతే వెయ్యికి వెయ్యికి కాకుండా అదనంగా నష్టపోతాం. దైవానుగ్రహాన్ని కనుక పొందే ప్రయత్నం చేస్తే వెయ్యిలో కొంత భాగం, ఒక పావు భాగం మాత్రమే నష్టపోయి మిగతాదంతా సేఫ్ సైడ్లో ఉంటాం. దైవానుగ్రహం లేకపోతే వెయ్యికి వెయ్యి రెండు రెట్లు అదనంగా మనం నష్టపోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ తేడాను దృష్టిలో పెట్టుకొని నా వ్యక్తిగతమైనటువంటి అభి అభిప్రాయం ప్రకారం అయితే చెప్పినటువంటి విధంగా మేషరాశి బాగుంది అని చెప్పినప్పటికీ కూడా మేషరాశి కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన లగ్నాల్లో జన్మించి ఉండకుండా మిగతా లగ్నాల్లో జన్మించినటువంటి వాళ్ళకి మంచి జరుగుతుంది. మేషరాశిలో జన్మించి ఉండి చెప్పినటువంటి కర్కాటక, వృశ్చిక, కుంభ, మీన లగ్నాల్లో కనుక జన్మించి ఉంటే వాళ్ళకి కష్టములు తప్పవు. కాబట్టి ఈ యొక్క మేష, వృషభ, మిథున రాశిలో జన్మించినటువంటి వాళ్ళు కూడా దైవానుగ్రహాన్ని పొందక తప్పని పరిస్థితి అని చెప్పవచ్చు.
మరి ఈ మూడు రాసుల వారు కూడా ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు గురుగారు?
పరిహారాల విషయానికి వస్తేనమ్మా, ఏ సమస్యకైనా రెండు రకాల పరిష్కార మార్గాలు అనేటువంటివి ఉంటాయి. ఒకటి మానవ పరిష్కారం, రెండు దైవ పరిష్కారం. మానవ పరిష్కారం అంటే వచ్చినటువంటి ఇబ్బందుల్ని తెలివితేటలతో చాకచక్యంగా సమస్యల్ని పరిష్కరించుకోగలం, లేదా వచ్చిన సమస్యల్ని భరించగలగడం, అది మానవ పరిష్కారం. కానీ దైవ పరిష్కారంతో పాటు మానవ పరిష్కారం కనుక ఉన్నట్లయితే తప్పకుండా ఆ మనిషి ఇబ్బందుల నుంచి బయటపడతాడు. దైవ పరిష్కారం అంటే దైవానుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయడం. అయితే ఈ గ్రహణ సందర్భంగా ఈ మేష, వృషభ, మిథున రాశులలో జన్మించినటువంటి వాళ్ళు సాధారణంగా మంత్ర పరిష్కారం కనుక చేసుకోలేరు. కాబట్టి అందరికీ ఉపయుక్తంగా ఉండే విధంగా మేష, వృషభ, మిథున రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి ఏడవ తారీఖు గ్రహణం మధ్యరాత్రి సంభవిస్తుంది. కాబట్టి ఎనిమిదవ తారీఖు రోజున మళ్ళీ నెక్స్ట్ ఆ పూర్వభాద్ర నక్షత్రం ఎనిమిదో తారీఖు రాత్రి పది గంటల వరకు ఉన్నది. కాబట్టి సాయంత్రం ఆరు గంటలకి, ఎనిమిదవ తారీఖు సాయంత్రం ఆరు గంటలకి ఈ మేష, వృషభ, మిథున రాశులలో జన్మించినటువంటి వాళ్ళకి ఈ సంబంధించినటువంటి గ్రహణ దోష నివారణ పూజలు, హోమాలు అంటే దుర్గా సూక్త పారాయణము, రాహుగ్రహము, చంద్రగ్రహ జపము, అలాగే సంబంధించినటువంటి శనిగ్రహ జపము, లక్ష్మీ సూక్త పారాయణం కూడా జరిపించి ఈ సంబంధించినటువంటి దేవతల యొక్క హోమాది కార్యక్రమాలు అతి సామాన్య మానవుడు కూడా పాల్గొనే విధంగా చేయించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో నమోదు చేసుకున్నటువంటి వాళ్ళకి శక్తిపాతము చేయబడినటువంటి కరుంగలి మాల అనేటువంటిది మీకు అందించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే మీకు మీరుగా చేసుకోగలిగినటువంటిది ఏమిటి అని అంటే ఒక కంచు పాత్ర కానీ, లేదా ఒక ఇత్తడి పాత్ర కానీ, లేదు కనీసం ఒక మట్టి ప్రమిదనైనా కానీ, అంటే మట్టి పాత్ర చిన్నది ప్లేట్ లాగా ఉండేది తీసుకొని దాంట్లో వెండి చంద్రబింబము, వెండి సర్పబింబము, అలాగే సంబంధించినటువంటిది సూర్యబింబము కూడా పెట్టుకుంటే మంచిది.
గురుగారు
పెట్టుకొని, ఎందుకనంటే గ్రహణం తరువాత ఇరవై ఒకటి సెప్టెంబర్ నాడు కూడా సూర్యగ్రహణం వస్తుంది కాబట్టి కొంత ఎఫెక్ట్ పడుతుంది ఖచ్చితంగా.
ఉంది కాబట్టి
ఎందుకంటే ఇక్కడ మనకు సంభవించని, మనకు కనబడకపోయినా ప్రపంచవ్యాప్తంగా ఏర్పడుతున్నటువంటి వాటికి మనం తప్పక కొంత దానికి పే చేసుకోవాల్సింది తప్పదు.
ఎఫెక్ట్ చూడాల్సిందే.
కాబట్టి ఈ సంబంధించినటువంటి సూర్య బింబము, చంద్రబింబము, అలాగే ఈ సంబంధించినటువంటి నాగబింబం ఇవన్నీ కూడా ఆ పాత్రలో వేసి అది మునిగిపోయే విధంగా ఆవు నెయ్యి వేసి ఎనిమిదవ తారీఖు రోజున స్నానమాచరించి దేవాలయానికో లేకపోతే వాళ్ళకి దగ్గరలో ఉన్న పండితుల్ని ఇంటికి పిలిపించుకొని సంకల్పం చేయించుకొని ఆ సంబంధించినటువంటి ఆ పాత్రలో ఉన్నటువంటి నెయ్యిలో తమ యొక్క బింబం, తన ముఖాన్ని ఈ విధంగా చూసుకొని అప్పుడు మినుములు, బియ్యము, కొన్ని నువ్వులు, నల్ల నువ్వులు ఇవి వస్త్ర సహితముగా బ్రాహ్మణుడికి సంకల్పం విధానంగా చెప్పుకొని దానము గనక చేసినట్లయితే తప్పకుండా వాళ్ళకి దోష పరిహారం దక్కుతుంది.
ఓకే. ఓ
భవిష్యత్తులో అంటే ఎలాంటి దోషం వస్తుందండి అని చెప్పవచ్చు, కానీ అది అనుభవిస్తే తప్ప మనం చెప్పలేం.
మరి గురుగారు
కాబట్టి ఎవ్వరు కూడా ఈ గ్రహణానికి సంబంధించినటువంటి వాటికి వచ్చే విపత్తుల్ని మనం అంచనా వేయలేము. ప్రకృతి విపత్తులు రావచ్చు, అలాగే సంఘజీవిగా మనం ఉన్నాం కాబట్టి మనకు కూడా ఎఫెక్ట్ రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా దీని యొక్క ప్రభావము దీపావళి పండుగ వరకు ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఆచరించక తప్పని పరిస్థితి అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అవకాశం ఉంటే చక్కగా మన పీఠమాధ్వర్యంలో జరిగే గ్రహణ దోష నివారణ కార్యక్రమం ఎనిమిదో తారీఖు రోజున సాయంత్రం ఆరు గంటలకు ప్రారంభమవుతుంది. కాబట్టి ఐదు గంటల లోపల మీరు ఆ యొక్క కార్యక్రమంలో నమోదు చేసుకోవచ్చు.
చాలా సంతోషం గురుగారు. మూడు రాశుల వారికి ఎలాంటి ఎఫెక్ట్ ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు పాటించాలో కూడా సూచించారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.